నరసరావుపేట గడ్డపై తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని కూటమి నేతలు, కార్యకర్తలు కాలర్ ఎగరేసి మరీ చెప్పారు. వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు, ప్రజలు కూటమి నేతలతో కలిసి ఎన్డీఏ కూటమి అభ్యర్థి, నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా చదలవాడ అరవిందబాబు నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ కార్యాలయంలో ఉదయం వేద పండితుల ఆశీర్వచనాలు, ఇతర మత పెద్దల ప్రార్థనలు చేపట్టారు. అనంతరం మల్లమ్మ సెంటర్, శివుడి బొమ్మ సెంటర్ మీదుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తల ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధి కట్టుబడి ఉంటానంటూ అందరికీ మాటిచ్చి చదలవాడ అరవిందబాబు నామినేషన్ దాఖలు చేశారు.
ఈరోజు మన నర్సాపేట నియోజకవర్గ అసెంబ్లీ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు మరియు ఎంపీ కృష్ణదేవరాయలు గారు ఈరోజు డాక్టర్ గారు ఆఫీస్ దగ్గర నుంచి, టీడీపీ ఆఫీస్ నుంచి బయలుదేరారు. జనంలో ఉత్సాహం, ఉద్రేకం ఇవన్నీ చూస్తుంటే దాదాపుగా 15,000 మెజార్టీతోటి రేపు 20,000 కూడా రావచ్చు అరవింద బాబు గారికి. నేను వారం రోజుల నుంచి అన్ని వార్డులు తిరుగుతున్నాను. ఆయన ముందు పోయినప్పుడు వెనకాల ఓటర్స్తో మాట్లాడుతున్నాను, ఎట్లా ఉంది ఏంటమ్మా అని. అరవింద బాబు గారిని ఈసారి తప్పకుండా మేము గెలిపిస్తామని ఎస్టీలు, ఎస్సీలు, మైనారిటీలు, ముస్లిం నాయకులు, వైశ్యాసు, అదే రకంగా బ్రాహ్మిన్స్ కూడా అందరూ తప్పకుండా అరవింద బాబుని గెలిపిస్తానని చెప్తున్నారు. నర్సాపేటలో గత 5 సంవత్సరాల నుంచి రాజకీయ దోపిడీ ఎక్కువైంది. ఆ దోపిడీయే ఇవాళ మాకు అక్షింతలుగా మాకు పనిచేస్తుంది. ఎందుకంటే జనం తెలివి తక్కువ వాళ్ళు కాదు, మా అందరూ తెలివి వాళ్ళు. సమయం వచ్చినప్పుడు ఆ సమయం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఒక కోలాహలంగా ఒక భారీ ఎత్తున ప్రజలందరూ కూడా ఉత్సాహంగా తరలి వచ్చి ఈరోజు చదలవాడ అరవింద్ బాబు గారి నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇక్కడ ప్రజల్లో ఉత్సాహం వెల్లువెత్తింది. వాళ్ళ ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని చూస్తే రేపు రాబోయే నరసరావుపేట అసెంబ్లీ ఎన్నికల్లో చదలవాడ అరవింద బాబు గారు అఖండమైన మెజార్టీతోటి గెలుస్తారు. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనతోటి, అలానే ఇక్కడ నరసరావుపేట శాసనసభ్యుడు గోపిరెడ్డి అసమర్థ పాలనతోటి ప్రజలు విసిగెత్తిపోయారు. ఎప్పుడెప్పుడు మే 13 వస్తుందా, ఎప్పుడెప్పుడు ఓటు అనే బ్రహ్మాస్త్రంతో దుర్మార్గులకు బుద్ధి చెప్పాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రేపు మే 13 జరిగే పోలింగ్లో ప్రజలు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలానే నరసరావుపేట అసెంబ్లీకి చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఇవాళ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నామినేషన్ కూడా దిగ్విజయం జరిగింది. అలానే వారు కూడా రేపు అఖండమైన మెజారిటీతో మరోసారి పార్లమెంట్లో నరసరావుపేట వాణిని బాణి అనిపిస్తానికి అడుగు.